మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఆ, మనకున్న డౌట్స్ క్లియర్ చేసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సో జనరల్గా చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏజ్తో సంబంధం లేకుండా heart attack.
Yes,
So symptoms ఎలా ఉంటాయంటారు? అలాగే మన హార్ట్ మంచిగా ఉండాలి, హెల్దీగా ఉండాలంటే ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలి ఏంటి ఒకసారి క్లియర్గా చెప్పేసేయండి.
it's a good question. And normally suppose ఎప్పుడైనా మనం హాస్పిటల్కి వెళ్ళామనుకో, సో సపోజ్ మీకు చెస్ట్ పెయిన్ వచ్చింది, you are going to the hospital.
um.
అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఏం చేస్తారంటే on the spot they'll start doing that blood test that is called lipid profile.
Um.
Lipid profile అని ఒక టెస్ట్ ఉంది. ఆ టెస్ట్ వాళ్ళకి ఫస్ట్ చేసేస్తారు అనమాట. చేస్తే వాళ్ళకు ఐడియా వస్తుంది వెదర్ మీకు కొలెస్ట్రాల్ బాగా పెరిగిందా లేదా, లేకపోతే మీకు ట్రైగ్లిసరైడ్ బాగా పెరిగిందా లేదా, లేకపోతే మీకు ఎల్డిఎల్ లెవెల్ బాగా పెరిగిందా లేదా, ఇది అన్నీ తెలుస్తుంది లిపిడ్ ప్రొఫైల్ ద్వారా.
ఉమ్. ఉమ్.
ఓకే, సో ఈ లిపిడ్ ప్రొఫైల్ వాళ్ళకి టెస్ట్ చేసి ఈసీజీ చేస్తే మీ హార్ట్ కండిషన్ మొత్తం వాళ్ళకి తెలిసిపోతుంది.
ఉమ్.
So again they'll come to a decision like what is to be done. So let us talk about this lipid profile. Lipid ప్రొఫైల్లో మనకు ఎగ్జాక్ట్లీ ఏం జరుగుతుందంటే we mostly we see that triglyceride and cholesterol, ఈ రెండు ఇన్ కేస్ చాలా హైయర్ లెవెల్లో ఉంది అంటే డెఫినెట్గా there may be the blockage in the heart arteries.
ఉమ్. um.
Okay, so heart ఆర్టరీస్లో blockage ఉంటుంది అని మనం అనుకోవాలి.
అవును.
బట్ అక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ కొలెస్ట్రాల్ మన శరీరంలో ఎలా పెరుగుతుంది?
ఉమ్.
Okay, first let us talk about the cholesterol. So ఈ కొలెస్ట్రాల్ ఏమవుతుందంటే we are normally we are getting from all sort of animal food, all the animal items.
um.
Okay, so it may be anything, maybe mutton, chicken or beef or pork or fish or anything.
అవును అవును. um. chicken, అవును అవును.
Okay, so that consumption ఎప్పుడైనా సరే మన బాడీలో ఎక్కువ అయితే అక్కడ మనకు కొలెస్ట్రాల్ మన బ్లడ్లో కూడా ఎక్కువ చూపిస్తాయి అన్నమాట.
ఉమ్. ఉహు.
So we have to stop all these items.
um.
Okay, లేకపోతే కనీసం మినిమైజ్ చేసి మీరు తీసుకుంటే okay, so that is somewhat okay.
తీసుకోవడం. ఉమ్. um. Okay. Um.
And that is number one. And there may be question like what kind of like animal, A type animal మనకు ఎక్కువ వస్తుంది అని మనం అనుకోవచ్చు.
వస్తుంది. అవును అవును
So that question may be there in everybody's mind.
అవును అవును.
But నా ఉద్దేశం ప్రకారంగా నేను చెప్పడం ఏంటంటే ఇట్స్ మీరు చూడండి, ఏ అనిమల్లో లెగ్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళ శరీరంలో కొలెస్ట్రాల్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఉమ్. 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 ఉహు.
సో ఆ టైపు ఎప్పుడైనా సరే ఆ టైప్ ఫ్లెష్ మనం తింటాం అనుకో, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మన బాడీలో కూడా కొలెస్ట్రాల్ చాలా ఎక్కువ పెరుగుతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
Okay, so if you think of goat, goat has got four legs.
హ్మ్. అవును. నాలుగు కాళ్ళు. అవును.
Okay, సో హైయర్ లెవెల్లో ఉంటుంది.
హ్మ్. అవును.
If you think of కోడి, లైక్ హెన్, okay, two legs, so కొంచెం తక్కువ ఉంటాయి.
అవును. అవును. Two legs. హ్మ్. అవును.
ఓకే, and if you think of fish, fish గురించి మీరు ఆలోచించండి, ఫిష్కు అసలు లెగ్స్ లేదు.
అవును. హ్మ్. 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 ఉండవు. అవును.
సో it is చాలా మైన్యూట్ క్వాంటిటీలో ఉంటాయి అన్నమాట దానిలో ఫిష్లో.
హ్మ్. హ్మ్.
ఓకే, అండ్ ఫిష్లో ప్లస్ పాయింట్ మనకు ఏముంది అంటే, like sometimes we are getting that omega three fatty acid, which is good for the heart.
హ్మ్. హ్మ్. హుహు.
Okay, cholesterol generate అవుతుంది బట్ చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
సో ఫిష్ తినడమే బెస్ట్ if you think of all these categories.
బెస్ట్. అవును. హ్మ్.
Okay, and uh, some people, some even some of my patients, they also ask me, sir, uh, we are going to some Chinese hotel and uh, they are uh, surviving, uh, they are surviving by uh, giving different types of uh, special dishes like uh, snake snake items.
హ్మ్. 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 ఆహా!
కొంతమంది స్నేక్స్ కూడా తింటారు, కట్ చేసేసి they fry చేసి వాళ్ళు తింటారు అనమాట.
హ్మ్. హుహు.
సో వాళ్ళని ఏంటి అని వాళ్ళు చెప్తారు. But if you think of snakes, snakes has got thousands of legs.
హ్మ్. ఆహా!
So that is what it is it is highly poisonous. And స్నేక్స్లో చాలా హైయర్ క్వాంటిటీలో మనకు ఈ కొలెస్ట్రాల్ లెవెల్ ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఉంటుంది. అవును.
అండ్ ఎప్పుడైనా మనం అది కూడా కన్జంప్షన్ చేస్తే మన శరీరంలో కూడా ఆటోమేటికలీ ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోతుంది.
హ్మ్.
So that's number one.
హ్మ్. హ్మ్.
Number two is triglyceride.
హ్మ్.
Okay, which these two are the main source of the heart attack or heart problems.
అవును. so హ్మ్. హ్మ్.
Okay, so ఈ రెండు ఎప్పుడైనా సరే ఎక్కువ అయిపోయిందంటే ఒకరికి బ్లాకేజ్ కూడా పెరిగిపోతుంది అండ్ దానివల్ల వాళ్ళకు హార్ట్ అటాక్ రావడం అవకాశం ఉంది.
అవును. హ్మ్.
Okay, so the next item is the triglyceride.
హ్మ్.
So that triglyceride generally what happens, ఎప్పుడైనా సరే మనము ఆయిల్ ఎక్కువ తింటాం అనుకో, ఆయిల్ దగ్గర నుంచి మనకు ట్రైగ్లిసరైడ్స్ మనకు పెరిగిపోతాయి.
అవును. పెరిగిపోతాయి. అవును.
ఓకే, సో ఆయిల్ కన్జంప్షన్ అక్కడ తగ్గించాలి, because oil actually has no taste at all.
హ్మ్.
అంటే మీరు అనుకోవచ్చు, like your point of view మీరు అనుకుంటే మీరు చెప్తారు, ఏంటి సార్ మనం జనరల్గా ఆయిల్ యూజ్ చేస్తే మనకు కొంచెం టేస్ట్ వస్తుంది కర్రీలు కానీ ఎనీ ఐటమ్స్.
హ్మ్. అవును. అవును. అవును.
సో మనం ఆయిల్ యూజ్ చేయకపోతే ఎట్లా మనం ఫుడ్ ఎట్లా తయారు చేయాలి అని మీరు అనుకోవచ్చు.
అది తినేది. అవును. అవును.
But you won't believe it, like I have many many number of patients, more than one lakh patients I have, and they are cooking without oil.
హ్మ్. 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 హ్మ్.
Yeah, food is cooked without oil, all sort of food, and it is become very very tasty.
హ్మ్.
So such kind of things also are there.
హ్మ్.
And we'll uh, okay, definitely we'll we'll arrange some other time, like we can show the public in the demonstration, like how we are cooking it without oil.
హ్మ్. Yes.
ఓకే, వితౌట్ ఆయిల్ మనం ఎలా వంట చేయొచ్చు అని అది కూడా మనం చూపించవచ్చు.
హ్మ్. చూపించారు. అవును.
Okay, so will do that in the next episode.
హ్మ్. Next episode. హ్మ్.
So దానివల్ల కూడా ఈ ఆయిల్ వల్ల కూడా ట్రైగ్లిసరైడ్ హైయర్ లెవెల్ పెరిగిపోయి మనకు బ్లాకేజ్ కూడా మన హార్ట్ ఆర్టరీస్లో పెరిగిపోవడం అవకాశం ఉంది.
పెరిగిపోతాయి. అవును. హ్మ్.
Okay, so this is very common things and దానివల్ల ఒకరికి హార్ట్ అటాక్ వచ్చేస్తుంది.
హ్మ్. వచ్చే ఛాన్స్ ఉంటది. అవును.
ఈవెన్ సైలెంట్ heart attack కూడా రావడం, యా అట్లా కూడా రావడం అవకాశం ఉంది.
కూడా ఉంటాయి. అవును. అవును. అవును.
That may be the emotional attachment.
హ్మ్.
Whenever you are highly emotional and that time also మీకు హార్ట్ అటాక్ రావచ్చు and you may fall down anywhere.
హ్మ్. హ్మ్.
So దానివల్ల కూడా హార్ట్ ఫెయిల్ అయిపోతుంది అనమాట.
హుహు. హ్మ్.
సో ఈవెన్ ఈ విధానంగా కూడా ఒకరికి జరగడం అవకాశం ఉంది.
అవును. హ్మ్. అవును.
ఓకే, సో ఎక్కడ మనం చూస్తే actually this is a very big subject.
హ్మ్.
We cannot describe in a very short time because our time limitation is there.
హ్మ్. Limitation. అవును.
So it is actually will do it in some other episode.
Yes.
But here actually what happens, దీనికి ఒక రెమెడీ చెప్తాను.
హ్మ్.
ఓకే, ఎవరెవరికి అయినా సరే వాళ్ళకు కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోయిందంటే so they have to stop eating non veg items, all the non veg items.
హ్మ్. హ్మ్.
Non veg items ఆపేయాలి, స్వీట్స్ ఆపేయాలి and all the oily items ఆపేయాలి, ఆయిల్ ఫుడ్ టోటల్గా బంద్ చేయాలి.
హ్మ్. హ్మ్. బంద్ చేయాలి.
Okay, and daily they have to do at least one hour exercise for the day.
హ్మ్. exercise. అవును.
Okay, blood circulation బాగుండాలి.
హ్మ్.
ఓకే, అండ్ దాంతో బట్టి మనం చూస్తున్నాం ఏంటంటే మనకు ఇది పెరగడం వల్ల మనకు నార్మల్గా ఈ కొలెస్ట్రాల్ అండ్ ట్రైగ్లిసరైడ్ పెరిగిపోయింది.
అవును. అవును.
ఓకే, దానివల్ల మనకు బ్లాకేజ్ వచ్చింది. బట్ ఉన్న బ్లాకేజ్కి మనం ఎలా క్యూర్ చేయాలి?
అవును.
So we need higher quantity of nitric oxide production in our body.
హ్మ్.
So ఆ higher quantity of nitric oxide మన బాడీలో ప్రొడక్షన్ జరగాలంటే we have to eat more number of fruits.
హ్మ్.
So at least seventy percent you must consume fruits in a day.
Day అవును.
Okay, so అప్పుడు ఏమవుతుందంటే మీ హార్ట్ ఆర్టరీస్లు ఉన్న కొలెస్ట్రాల్ కానీ బ్లాకేజ్ కానీ if it is on the higher level ఇది కరగడం మొదలు పెడతాయి.
హ్మ్. అవును.
ఓకే, సో అప్పుడు అది ఆటోమేటికల్లీ కరగడం మొదలు పెడతాయి.
హ్మ్.
అండ్ ఎక్కడ మీరు ఈ ఐటమ్స్ అన్ని ఆపేశారు అని కాబట్టి మీకు ఇంకో రీజనరేషన్ కూడా ఉండదు.
అవును.
Okay, so automatically somebody will get cure.
హ్మ్. అవును.
లేకపోతే ఏమవుతుందంటే they may get heart attack any time.
హ్మ్.
Because I will tell you one thing, whenever the this two items it's increase in our body, అప్పుడు బ్లాకేజ్ పెరిగిపోతుంది.
అవును.
అప్పుడు హార్ట్ ఆర్టరీది డయామీటర్స్ ఉంటాయి కదా, ఈ హార్ట్ ఆర్టరీది డయామీటర్స్ అన్నీ ఆటోమేటికల్లీ తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
బ్లడ్ సర్క్యులేషన్ ఎంత ఫ్లోలో ఉండాల్సింది జస్ట్ This is the total diameter of the arteries.
ఈ ఫ్లోలో. ఆ! అవును.
అప్పుడు ఏమవుతుందంటే ఎట్లా అయిపోతాయి ఆటోమేటికల్లీ, because ఎక్కడ సపోజ్ కొలెస్ట్రాల్ పెరిగిపోయింది, ఎక్కడ కూడా పెరిగిపోయింది, ఎక్కడ పెరిగిపోయేసరికి ఎక్కడ డయామీటర్ తగ్గిపోతుంది, బ్లడ్ ఫ్లో ఆటోమేటికల్లీ తగ్గిపోతుంది.
హ్మ్. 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 అవును. అవును. తగ్గిపోద్ది. ఆ!
సో ఎప్పుడైనా సరే పెరిగిపోయి పెరిగిపోయి once it is coming to around ninety percent ninety five percent అప్పుడు ఏమవుతుంది, they get chest pain.
అవును. హ్మ్. అవును.
Chest pain వస్తే వాళ్ళకు అగైన్ హాస్పిటల్కి తీసుకెళ్తారు and they'll approach the doctor. Doctor will say that your blockage is so much of percentage and దీనివల్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తుంది.
అవును. వస్తుంది.
ఓకే, సో ఏమవుతుందంటే ఆ బ్లాకేజ్ మనకు తగ్గించాలంటే fruits intake is very very important.
Yes. హ్మ్. Very important. Yes.
Okay, and అది కాకుండా there is another items like ఈ cinnamon powder.
హ్మ్. అవును.
Cinnamon powder is available in our kitchen all all the time.
అవును. అవును.
So నా ఉద్దేశం ఏంటంటే every day we have to consume at least one spoon of cinnamon powder and we have to mix it in half glass of water, hot water తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. hot water. అవును. హ్మ్.
దానిలో వన్ స్పూన్ సిన్నమన్ పౌడర్ మనం కలిపేసి డైలీ తాగుతుంటే ఉంటే సో మనకు బ్లడ్ కూడా ఇన్ కేస్ ఒకరికి థిక్గా ఉన్నా సరే కూడా అదే థిక్ థిక్నెస్ కూడా తగ్గడం అవకాశం ఉంది.
ఆ! హ్మ్.
అండ్ దాంతో బట్టి వాళ్ళకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అండ్ ఈ హార్ట్లో ఉన్న బ్లాకేజెస్ అన్నీ ఉంటాయి కదా, అది కూడా తగ్గడం అవకాశం ఉంది, కొలెస్ట్రాల్ కూడా తగ్గడం అవకాశం ఉంది.
బావుంటుంది. అవును. అవును. గట్ కూడా క్లియర్‌గా ఉంటదంటారు. హ్మ్.
యా యా సో డెఫినెట్గా so they will be cure by this remedy, but they have to follow the lifestyle provided.
హ్మ్. Yes. ఆ! అవును.
Okay, yeah yeah okay yeah.
compulsory life style పైనే ఉంటుంది. Right sir. Thank you.